అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఇబ్బందులు గత 5 సంవత్సరాల నుంచి ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో అనేక ప్రధాన కూడల్లో నిత్యం కూడా రద్దీగా ఉండి అనేక ప్రమాదాలకు ప్రజలు లోనవుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ట్రాఫిక్ పోలీస్ వాళ్లతో, అలాగే ముఖ్యంగా స్థానిక సిఐ గారు అశోక్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ని ఏ విధంగా మళ్లించాలి, అవసరమైన చోట బారికేడ్స్ కానీ, అవసరమైనటువంటి డివైడర్లను డివైడ్ చేసేటువంటి కార్యక్రమం కానీ, అనేక విధాలుగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేటువంటి ఆలోచనతో ఈరోజు మార్పులు చేర్పులు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మాయబజార్ సెంటర్లో గతంలో ఉన్నటువంటి బారికేడ్స్ని తీసేసి అక్కడ డివైడర్ను మరింత పెంచి ప్రజలకు అవసరమైనటువంటి విధంగా ఆ జిన్నా టవర్ వైపు వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా ఫ్రీ యూటర్న్ కోసం అవకాశం ఉన్నంత వరకు డివైడర్ని కట్ చేయడంతో పాటు ఒక సిగ్నల్ని ఏర్పాటు చేయడం, అలాగే ఆర్కేటీ సెంటర్ దగ్గర పూర్తిగా బారికేడ్స్ని ఏర్పాటు చేసి అక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ మొత్తం ఇటు మాయబజార్ వైపు వచ్చి యూటర్న్ తీసుకునేటువంటి విధంగా, ఈ విధంగా అవసరమైన పట్నం బజార్లో ప్రతిరోజు కూడా అక్కడ ట్రాఫిక్ అభివృద్ధి క్రమబద్ధీకరించేటువంటి కార్యక్రమం, అలాగే బస్టాండ్ కూడల్లో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నిత్యం కూడా ఒక మైక్ సెట్ పెట్టుకొని అక్కడ రోజు కూడా వాళ్ళని అక్కడ వచ్చేటువంటి ట్రాఫిక్ని లైనప్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ విధంగా తూర్పు నియోజకవర్గంలో ట్రాఫిక్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు ముఖ్యంగా, ఎందుకంటే ఆర్ఓబి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన అరండల్పేట ఆర్ఓబి బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు ఇటువంటి సమస్యలన్నీ కూడా ఒకేసారి రావడంతో ట్రాఫిక్ సిఐ గారు మరింత సమర్థవంతంగా దీన్ని నిర్వహిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజలు కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా వారి వాహనాలను వారి పరిధిలో పెట్టుకొని ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి రోడ్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా గత 19వ తారీఖు నుండి ఈరోజు వరకు విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎందుకంటే గతంలో మనందరికీ కూడా తెలుసు, అనేక రకాల ట్యాక్సులతో ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో పన్నుల పేరుతో బాధుడు చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈరోజు వన్ నేషన్ వన్ ట్యాక్స్ పేరుతో జిఎస్టీని అమలు చేస్తూ ముఖ్యంగా 4 స్లాబ్స్ ఉన్నటువంటి జిఎస్టీని ఈరోజు 2 స్లాబ్స్గా చేయడం జరిగింది. ఒక పక్కన 28% ఉన్నటువంటి జిఎస్టీని 18%, అలాగే 12% ఉన్నటువంటి జిఎస్టీని 5% చేయడంతో పాటు అత్యవసర సరుకులు, ముఖ్యంగా నిత్యం ప్రజలు వాడేటువంటి నిత్యావసర సరుకుల మీద పూర్తిగా 0%కి తీసుకొని రావడం, దీనివల్ల సగటు కుటుంబానికి 6,000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ఆదా అయ్యేటువంటి పరిస్థితులతో పాటు ముఖ్యంగా ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం 8,000 కోట్ల రూపాయలు ఆదాయాన్ని కోల్పోతున్నప్పటికి కూడా కేవలం సామాన్య ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులతో పాటు ముఖ్యంగా ఆటోమొబైల్ రంగానికి ఈరోజు మేము మాయబజార్లో ఉన్నాం. విడి భాగాలు ఏ విధంగా గతంలో 18% ఉన్నటువంటి ఆటో కాంపోనెంట్స్ మీద ఈరోజు 5% తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ట్రాక్టర్స్ కానీ, వాటేటువంటి పరికరాలు కానీ, నిత్యావసర మందులు కానీ, ఈరోజు క్యాన్సర్ లాంటి జబ్బులకు అవసరమైనటువంటి మందుల మీద కూడా 28% పన్ను ఉండేది, దాన్ని పూర్తిగా 5% తగ్గించడం జరిగింది. అనేక సెలూన్స్ కానీ, అలాగే చిన్న చిన్న సర్వీస్ సెక్టార్కి సంబంధించినటువంటి వస్తువుల మీద కూడా పూర్తిగా 5% కుదించడం జరిగింది. ఈ విధంగా జీఎస్టీ మీద ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆదాయం కలిగించేటువంటిగా విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు ముఖ్యంగా విద్యాపరంగా అవసరమైనటువంటి నోట్బుక్స్ కానీ, పెన్సిల్స్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వస్తువుల మీద కూడా ఈ విధంగా ముఖ్యంగా ఇన్సూరెన్స్ సెక్టార్, ఇన్సూరెన్స్ సంబంధించి ఒక్క రూపాయి ట్యాక్స్ లేకుండా ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, వాహనాలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ మీద కూడా పూర్తిగా ట్యాక్స్ని మినహాయింపు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.